జనసేన గుర్తుపై మాట్లాడే స్థాయికి సీఎం జగన్ దిగజారిపోయారని జనసేన పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు విమర్శించారు. లాడ్జ్ సెంటర్లోని జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో సోమవారం వెంకటేశ్వరరావు మాట్లాడారు. ఎన్నికల కమిషన్ ఇచ్చిన గుర్తును కూడా విమర్శించడం సిగ్గుచేటని అన్నారు. తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశామని జగన్ ప్రచారం చేస్తున్నారని, ఈ అంశాలపై బహిరంగ చర్చకి సిద్ధమా అని ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో కార్మికులు, రైతులు, నిరుద్యోగులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారని ఆందోళన వ్యక్తం చేశారు.
ముఖ్యమంత్రి గారు పరిపాలన సంగతి ఏమో కానీ మళ్ళా వచ్చే ఐదు సంవత్సరాలకి ఏ రకంగా నేను గెలవాలనే ఒక తాపత్రయంతో కొత్తగా ఒక పదం ఎన్నుకొని సిద్ధం అని ఒక సభలు పెడతాం మొదలుపెట్టాడు. మరి అది ఎలక్షన్ సభ అనుకోవాలన్నా లేదు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు కాబట్టి ప్రభుత్వం అధికారికంగా చేస్తున్నాడు కాబట్టి మరి ప్రభుత్వానికి సంబంధించిన సభను చెప్పే సాహసం ఆ పార్టీలో ఉన్న ఏ ఒక్క పెద్ద మనిషి కూడా చెప్పడు. ప్రతిదానికి సిద్ధం సిద్ధం అంటూ మొదలుపెట్టాడు. వాస్తవానికి సిద్ధం కావాల్సింది ఎవరు? రాజకీయ ప్రక్రియలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద ప్రతిపక్ష పార్టీలు మేము సిద్ధంగా ఉన్నాయని చెప్తాం. అది ఎక్కడైనా సహజంగా జరిగే ప్రక్రియ, ఎవరైనా వింటాం. ఎందుకంటే నేను చాలా వీరుణ్ణి సూర్యుడిని అని చెప్తున్నాడు కదా ముఖ్యమంత్రి గారు. నేను వీరుణ్ణి సూర్యుడిని అని చెప్తున్నప్పుడు నీ మీద సిద్ధంగా ఉన్నాను మేము చెప్పాలి. కానీ ఇక్కడ ఇదంతా రివర్స్ పాలన కదా పాపం, అది కూడా రివర్స్ ఆయన నేనే సిద్ధంగా ఉన్నానని చెప్పి మొదలుపెట్టాడు రాష్ట్ర ప్రజల మీద. మరి ఆ సిద్ధం దేనికి అనేది పాపం ఆయన స్పష్టంగా అడిగితే చెప్పే పరిస్థితి కూడా లేదు. ఈయనకి ఎవడో ఒకటి రాసిచ్చేవాడు ఉన్నాడు, వాడికి ఒక రెండు లక్షలు ఇస్తున్నాడు నెలకి జీతం. పాపం రెండు లక్షలు తీసుకుంటున్నాడు కాబట్టి ఏదో ఒకటి రాయాలి. ఆ రాసిన దాన్ని ఈ మహామనిషి ఒకసారి చెక్ చేసుకున్నా చదివితే కొంచెం అబాస్పాలు బాకుండా ఉంటాడు. ఇక్కడ వాడేదో రాసిచ్చాడు, ఆ పేపర్ని పట్టుకొచ్చాడు, ఏదో చదువుతున్నాడు. నేను నిన్న అనంతపురంలో జరిగినటువంటి సభలో ఫ్యాన్ ఇంట్లో ఉండాలంట, ఏదో సైకిల్ అయినా బయటే ఉండాలంట, టీ కప్పు టీ గ్లాసు షింక్లో ఉండాలంట. మరి ఆడ పాపం ఏదో ఇంతకాలం నుంచి ఈ పదాలు రాయడానికి ఆవేశ కష్టపడ్డాడు కానీ ఆ స్క్రిప్ట్ రాసినాడు ఎవడో కానీ వాడు ఆ పిచ్చినాయలకి తెలియందేంటి, ఫ్యాన్ ఉంటుంది, ఇంట్లోనే ఉంటుంది, దానికే ఉరేసుకుని చచ్చిపోయేది జనం. ఇవాళ తమర పరిపాలనలో మీ ఘనకార్యాల వల్ల నీ సింబలైనటువంటి ఫ్యాన్కు ఊరేసుకుని ఎంతమంది చనిపోయారు? ఆ లెక్క ఒకసారి తీద్దామా బయటికి. గ్లాసు టీ తాగిన తర్వాత ఏ ఒక్కడైనా సరే కడిగి మళ్ళీ లోపల పెట్టుకుంటాడు. ఈవెన్ లక్ష కోట్లు కొట్టేశాడన్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారు కానీ, ఈ ముఖ్యమంత్రి గారు సతీమణి గారు కానీ, వీళ్ళు ఒకవేళ వాళ్ళు తాగటానికి లక్షల్లో ఒక కప్పు కొనుక్కొచ్చుకున్నా, లేదంటే ఒక బంగారంతో పట్టి ఒక బంగారం గ్లాసు, ఏమంటే టీ కప్పును ఒక బంగారు గ్లాసులో చేపించుకున్నా, టీ తాగిన తర్వాత మళ్ళీ కడిగి జాగ్రత్తగా ఇంట్లో పెట్టుకుంటారు. దానికి ఉన్నటువంటి విలువ అది. కానీ నువ్వు ఇంట్లోనే ఉండాలి, దాని విలువేంటి? అది మనుషులను చంపే ఒక యంత్రంలా తయారైంది. ఆ మాత్రం కూడా బుద్ధి జ్ఞానం లేకుండా వాడు ఎవడో రాయటం, ఈ పెద్ద మనిషి వచ్చేసి దాన్ని ఒకసారి చదవటం. కానీ ప్రజలకు తెలుసు టీ గ్లాసు విలువ కానీ టీ కప్పు విలువ కానీ ఎంతదో అనేది. పాపం అది మర్చిపోయి ఏదో ప్రాస కోసం ఏదో ఆయాసపడ్డాడు, అది అబాస్ పాలవుతాడని తెలియదు ముఖ్యమంత్రి గారికి. అందుకని ప్రజలారు ఒకసారి గమనించండి, ఈయన యొక్క ఏమన్నా దాన్ని కుళ్ళుబోతుతనం అనేది జనసేన పార్టీ మీద ఎంత ఇదిగా ఉంటుంది. ఇవాళ సింబల్ని కూడా, సింబల్ మీద కూడా మాట్లాడే స్థాయికి దిగజారాడు. ఇప్పుడు నిన్నటిదాకా ప్యాకేజీలు అయిపోయినాయి, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, జనమందరూ చీకొట్టారు. ఇప్పుడు ఇక నేను మాట్లాడాలో తెలియక సింబల్ గురించి కూడా అది షింకులో పెట్టేదా బయట పెట్టేదా, అదే నీకు కావాల్సింది. అది ఎలక్షన్ గుర్తు. ఈ ఎదవలకు తెలియంది ఏంటంటే అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి గుర్తు. అది అది మేమేదో పెట్టుకున్నది కాదు. అది ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కొన్ని సింబల్స్ పెడుతుంది, ఆ సింబల్ నుంచి ఏరుకుంటారు. అట్లా ఏరుకునేదే నీ ఫ్యాన్ కూడా. కానీ నువ్వు ఒక నరహంతకుడు కాబట్టి నువ్వు దానికి సింబల్గా తెచ్చుకున్నావు. నువ్వు దాన్ని దీనికి ఉరేసుకుంటారు, ఈ ఉరేసుకుంటే ఇది బాగుంటుందని. కానీ మేము సామాన్య ప్రజలు కూడా దేన్నైతే రోజు సేవిస్తారో అలాంటి సింబల్ తెచ్చుకున్నాం. దానికి ఆ వ్యత్యాసం కూడా తెలియకుండా, దాని మీద ఉన్న గౌరవం కూడా తెలియకుండా దాన్ని కూడా క్రిటిసైజ్ చేసే స్థాయికి దిగజారావంటే ముఖ్యమంత్రి గారు నీ యొక్క స్థాయి ఏ రకంగా పడిపోయింది, నీలో ఉన్నటువంటి దుగ్ధ, ఆ ప్రెస్టేషన్ ఏ రకంగా ఉందన్న దానికి నిన్నటి సభే ఉదాహరణ. ఇకపోతే చెప్తున్నాడు తొంభై తొమ్మిది శాతం హామీల్ని వైఎస్ఆర్ పార్టీ నెరవేర్చాము.
మాకు మేనిఫెస్టో అంటే ఏదో చెప్తాడు కదా, బైబులు, ఖురాను, భగవద్గీత. నేను తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చాను. నాకు ఎక్కలమ్మలు సెల్లమ్మలు, అట్లనే పాపం పెన్షన్ తీసుకున్న ముసలి వాళ్ళు కూడా మీరే స్టాంప్ ఏది స్టార్ క్యాంపైనర్లు, మీరందరూ కూడా ఒక్కొక్క వంద మందితో అన్న నాకు ఓట్లు వేయించాలి, మీరందరూ రేపు రోడ్డు మీదకి వచ్చి ప్రచారం చేయాలి. ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు మనం ఇలాంటి ప్రచారాలు. స్వతంత్ర భారతదేశంలో మనకు స్వతంత్రం వచ్చి ప్రజాస్వామ్యం ఏర్పడి మనం ఒక కాన్స్టిట్యూషన్ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఈ ఎలక్షన్ ప్రక్రియకు వచ్చిన తర్వాత ఇంతవరకు చేసినటువంటి రాజకీయ నాయకులు పదవులు చేసిన వాళ్ళు కానీ ఎక్కడా కూడా నేను మీకు అందరికీ చేశాను, మీరందరూ కూడా రేపు వచ్చి నాకు ఓట్లు అడిగి పెట్టండి అన్నటువంటి లీడర్ని ఎక్కడా చూడలేదు మనం.